ప్రభాస్ ఇన్స్టాలో ఇంట్రెస్టింగ్ స్టోరీలో ఇలా రాసుకొచ్చారు. చాలా స్పెషల్ వ్యక్తి తమ జీవితంలోకి రాబోతున్నారంటూ స్టోరీ పెట్టాడు డార్లింగ్. హాయ్ డార్లింగ్స్, మొత్తానికి ఓ స్పెషల్ వ్యక్తి మా జీవితంలోకి రానున్నారు, ఎదురు చూడండి అంటూ తన ఇన్స్టా స్టోరీలో రాసుకొచ్చాడు డార్లింగ్. ఈ పోస్టు పెళ్లి గురించేనా, డార్లింగ్ త్వరలో గుడ్ న్యూస్ చెప్తారా అని అభిమానులు సోషల్ మీడియాలో హోరెత్తిస్తున్నారు.
Pan India star Prabhas ఫ్యాన్స్కు గుడ్ న్యూస్ చెప్పారు. తన లైఫ్లోకి ఓ స్పెషల్ వ్యక్తి రాబోతున్నారని సోషల్ మీడియాలో ఓ పోస్ట్ షేర్ చేశారు. దాంతో ఫ్యాన్స్ సంబరాలు చేసుకుంటున్నారు. ప్రభాస్ చెప్పే గుడ్ న్యూస్ కోసం ఫ్యాన్స్ ఈగర్గా ఎదురుచూస్తున్నారు. ప్రభాస్ ఎవరిని పరిచయం చేయబోతున్నారు, అసలు ఆయన ఎవరి గురించి చెప్తున్నాడు, ఒకవేళ పెళ్లి గురించి చెప్పారా అని అభిమానులంతా ఆసక్తితో ఉన్నారు. గతంలోనూ చాలాసార్లు ప్రభాస్ పెళ్లి వార్తలు వైరల్ అయ్యాయి. కానీ ఎప్పుడూ ప్రభాస్ పెళ్లి గురించి కామెంట్స్ చేయలేదు. ఎప్పటికప్పుడు జరుగుతోంది అంటూ తప్పించుకున్నారు. ఈసారి పెళ్లి గురించి గుడ్ న్యూస్ చెప్తారని అంటున్నారు. ప్రభాస్ సినిమాల విషయానికొస్తే కల్కి two eight nine eight A D cinema త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రానుంది. అలాగే మారుతి దర్శకత్వంలో the Raja Saab cinema చేస్తున్నాడు. అలాగే సలార్ టూ కూడా రెడీ అవుతోంది. అయితే కల్కి మూవీ ప్రమోషన్స్లో భాగంగానే పోస్ట్ చేశారా, నిజంగానే గుడ్ న్యూస్ చెబుతారా అన్నది తెలియాల్సి ఉంది.